I also congratulate all the children who has enacted as teachers. I warmly welcome our Honorable Chairman, Potlapalli Balakrishna Garu, Correspondent Pratyusha Madam Garu, Principal Vardarajan Garu, my dear colleagues and dear students. I welcome you all for the auspicious occasion of the Teachers' Day celebration here. First of all, I would like to thank our management members, my colleagues, also students for giving us this opportunity. Please speak few words on this special occasion. Please put your hands together.
Dear teachers, including my senior school students, ఈరోజు మీరంతా కూడా టీచర్స్. రోజు టీచర్ చెప్పే పాఠాలు విని వాళ్ళని ఇమిటేట్ చేసుకుంటూ ఏదో ఒక టీచర్ని మాత్రం ఫాలో అవుతుంటారు పిల్లలు. అందులో ఇష్టమైన టీచర్ని కూడా ఫాలో అవుతారు, కష్టమైన టీచర్ని ఆ పాత్ర పోషించారు. ఇది పిల్లలు ఉండేటువంటిది సైకాలజీ. టీచర్స్‌డే అనేది మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని 5th September 1888 ఆయన డేట్ ఆఫ్ బర్త్. ఆ రోజుని పురస్కరించుకొని ఆయన స్వతహాగా ఆయన ఉపాధ్యాయుడు. ఆ తర్వాత ఆయన రాష్ట్రపతి అయినారు, ఉపరాష్ట్రపతి అయినారు, బనారస్ హిందూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా చేసినారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి ఆయన స్వస్థలం కాబట్టి ఆయన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అంటారు. ఆయన కూడా భారతరత్న ఇవ్వడం జరిగింది. ఆనాడు రాజకీయాల్లో ఎక్కువగా టీచర్స్, లాయర్స్ స్వతంత్రోద్యమంలో ముఖ్య పాత్ర వహించినారు. అంటే చదువుకున్నాడు కాబట్టి, విద్యావేత్తలు కాబట్టి ఆ రోజు కామన్ మన యొక్క కష్టాలు, భారతదేశం యొక్క స్వతంత్ర భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేధావులైనటువంటి విద్యావేత్తలు, టీచర్లు, లాయర్లు ప్రముఖ పాత్ర పోషించినారు. ఆ తర్వాత ఆయన ఉన్నత పదవులు అలంకరించినప్పటికి కూడా తెలుగులో పాండిత్యంలో మంచి పట్టు సాధించినారు ఆయన. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటుంటాం. ఈ రోజుల్లో ప్రత్యేకత ఏంటంటే సీనియర్ స్టూడెంట్స్ ఎవరైతే స్కూల్లో ఉన్నారో వారందరూ కూడా టీచర్లుగా భావించబడుతూ ఈ రోజులన్నీ క్లాసులు తీసుకుంటారు కొంతవరకు. మేమే క్లాసులో తీసుకున్నారా, పై చిన్న క్లాసులో తీసుకున్నారా టీచర్స్? ఓహో, మేమే క్లాసులో కాకుండా మీరు చిన్న పిల్లలు చదువు చెప్తున్నారు. టీచింగ్ అనేది చాలా ఆనందకరమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది. ఆర్థిక అంశంగా చూసినట్లయితే టీచింగ్ అనేది సంపాదనకు సంబంధించినటువంటి విషయం కాదు. అందులో ఎంతో సంతృప్తి, ఆనందం ఉంటుంది. కాబట్టి చాలామంది టీచింగ్ని ప్రొఫెషన్గా తీసుకుంటారు. సంపాదించాలంటే టీచింగ్ అనేది వృత్తి పనికిరాదు. కానీ ఫారిన్ కంట్రీస్లో, యూరోపియన్ కంట్రీస్లో టీచర్స్ ఉన్నటువంటి శాలరీస్ లెక్చరర్స్, ప్రొఫెసర్స్ కూడా ఉండవు. కానీ మన దేశ పరిస్థితిని బట్టి మనకి ఇక్కడ చాలా తక్కువ శాలరీస్ ఉంటాయి. నిజంగా అరుస్తూ పిల్లల్ని సముదాయిస్తూ ఎక్కువ కష్టపడేది ఎవరంటే టీచర్స్. అది కూడా స్కూల్ లెవెల్, ఇంకా లోయర్ క్లాసెస్లో ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. వారిలో చాలా శాలరీస్ ఉంటాయి, ఇక్కడ ఉండవు. కాబట్టి అటువంటి టీచింగ్ వృత్తిని మనం మననం చేసుకుంటూ ఆ మహానుభావుని జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ప్రతి సంవత్సరం మనం ఆ పండుగ జరుపుకుంటున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఆ వృత్తిని మరీ ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని అటు టీచర్లని, ఇటు కాబోయే పౌరులు కూడా ఎవరెవరైతే టీచింగ్ ప్రొఫెషన్లోకి ఎంటర్ అవుతారో వారందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you so much, sir, for your valuable words. Now, I would like to request our Honorable Chairman, sir, to present a token of gift to our Principal, sir, Varadarajan Garu. Give the compliments of
ఈ సందర్భంలో ఒక అంశం చెప్పాలని నాకు గుర్తుకొచ్చింది. మేము 8th class చదివేటప్పుడు మాకు టీచర్లు రకరకాల నేచర్స్ ఉన్న టీచర్స్ ఉండేవారు. అందులో మాకు ఇష్టమైన టీచర్లు, కష్టమైన టీచర్లు అని కొంతమంది ఉంటారు. అది సహజంలో మీరు చెప్పినా చెప్పకపోయినా. అందులో మాకు ఒక లెక్కల సార్ ఉండేవాడు. నాకు లెక్కలు రావు. ఆయన రాగానే నా వైపు చూసి లెక్కలు అడిగేవాడు. నాకు రావని తెలిసి అడుగుతున్నప్పుడు ఏం చేయాలా? మిగతా క్లాసులన్నీ కూడా సబ్జెక్టులో టాప్ ఉంటా, అంటే సెకండ్ ఫస్ట్ ఉంటా. లెక్కలు రావు, నువ్వు పోతావు, నువ్వు పోతావు రే, నువ్వు పోతావు, నేను ఏం పాపం చేసినట్టు లేదు, నువ్వు పోతావు రా అంటాడు. నువ్వు బాగుపడతావా అనేవాడు అన్నవాడు కాదు. మరి ఈయన ఇట్లా అంటాడని చెప్పేసి అన్ని సబ్జెక్టులు వదిలేసి మ్యాథ్స్ని బట్టి పట్టడం మొదలుపెట్టి తెలుసా. కొన్ని ఉంటాయి ఒక 20-30 మార్క్స్కి ఖచ్చితంగా వచ్చాయి, ఏదో మూడని అవి ఇవి కాదు. ఇంకొక ఒప్పందం కూడా కుదుర్చుకునే ఎగ్జామ్స్ అప్పుడు నేను అన్ని సబ్జెక్టులు చూపిస్తాను, నాకు మ్యాథ్స్ చూపించాలని పబ్లిక్ ఎగ్జామ్. చిత్రం ఏంటంటే ఆ చూపించిన వాడికి ఏమో 80 వచ్చినాయి, నేను రాసిన వాడికి ఏమో 82 వచ్చినాయి అవుట్ ఆఫ్ 100. ఆ తర్వాత ఆ సార్ దగ్గర పోయి, సార్ నాకు 82 వచ్చినా సార్ మ్యాథ్స్ అంటే ఆయన ఎవరు ఎలా పెట్టినామంటారు, కాపీ కొట్టినవారంటే అనుమానం లేదు సార్, అదే జరిగింది. అదే మరి పరిస్థితి. అన్ని సబ్జెక్ట్ చూపించాను అంటే మాకు కింద కూర్చోబెట్టేవాడు, దాంతో పాటు కొంచెం చూసి రాసుకునేవాళ్ళం, అన్నీ వచ్చాయి అన్నమాట. అందుకని ఆయన తిట్లు నాకు దీవెనలేని. ఆ తర్వాత ఆ మ్యాథమెటిక్స్ జోలికి పోకూడదు అనుకున్నాను ఇప్పుడు కానీ అక్కడ ఇక సైన్స్, బయాలజీ, సోషల్ స్టడీస్. అంటే కొంతమంది టీచర్ల యొక్క ప్రభావం మీరు అనుకుంటారు కానీ తిట్టడము, నిరాశపరచడం ఏదో చేస్తుంటారు టీచర్లు. ఆ ఇంపాక్ట్ అలా ఉంటుందని చెప్తాను. ఇంకొకసారి ఉన్నాడు హిందీ సార్, ఆయన పాపం కాలుడే. ఆయన హిందీ ఎంత బాగా చెప్తాడంటే మాకు ఆయన వస్తుంటే ఇప్పుడు ఎంత సైలెంట్ ఉన్నారో అట్లా వింటుంటాం. ఆయన రాగానే మధ్యలో పాఠం ఆపాసి కొంచెం చెప్పిన తర్వాత ఒక పాట పాడతారు, హిందీ పాట. అది భలే ఉంటుందండి, ఒకటే కదా చాలా, ఆయనకి అసలు సంతోషం అన్నమాట. దాని స్మృతులు, చైల్డ్హుడ్, స్కూల్ ఎడ్యుకేషన్ అద్భుతం. అవి ఎవ్వరు ఎప్పటికీ మర్చిపోలేని. ఎప్పటికైనా మీరు ఒక 10 years తర్వాత నేను చెప్పిన మాట గుర్తు చేసుకుని మళ్ళీ అంటారు. అందుకని మీరు అందరూ గ్రూప్ ఫోటో దిగండి రోయ్, 10th క్లాస్లో ప్రెస్ టీచర్లతో తలా ఒక ఫోటో తీసుకోండి, మళ్ళీ మళ్ళీ దొరకవు అవి. Okay, go ahead.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు శ్రీ రాధాకృష్ణన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టిన దినం.
1888లో ఆయన జన్మించినాడు, మనకందరికీ తెలుసు, చదువుకున్నాం. స్వస్థలం ఆయనది పుట్టినటువంటి ఊరు తిరుత్తణి. మీకు తిరుత్తణి గురించి విన్నారా? తిరుపతి పక్కన ఉంటుంది తిరుత్తణి. ఒకప్పుడు తిరుత్తణి మద్రాస్ స్టేట్ కు సంబంధించినటువంటి, కానీ వాళ్ళ తల్లిదండ్రులు మన తెలుగు వాళ్ళే. నెల్లూరు జిల్లా సర్వేపల్లి అనేటువంటి గ్రామం నుంచి వాళ్ళిద్దరూ బతుకు తెరువు కొరకు తిరుత్తణి అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి జన్మనిచ్చినారు. ఆయన ఒక మామూలు కుటుంబంలో పుట్టి మన భారతదేశానికి ప్రథమ పౌరునిగా ఎదిగినాడు. ప్రథమ పౌరుడు అంటే ఎవరు తెలుసా? ఎవరు? President of India. President of India కాకముందు ఆయన జర్నీ రకరకాల స్టేజెస్ లో సాగింది. ఇప్పుడు మనం ఎంఏ అంటున్నాం, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ అంటే మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అని. అప్పుడు ఎఫ్ఏ అని ఉండేది. తత్వశాస్త్రంలో, తత్వశాస్త్రం అంటే తెలుసా? తెలుసుకోండి. తత్వశాస్త్రంలో ఆయన ఎఫ్ఏ చదివి ఫిలాసఫీ కూడా సంపాదించి, డాక్టరేట్ సంపాదించి ఆంధ్ర యూనివర్సిటీకి, ఆంధ్ర యూనివర్సిటీ అంటే వైజాగ్లో ఉంది, అక్కడ వైస్ ఛాన్సలర్గా, రెండవ వైస్ ఛాన్సలర్గా నియమించబడ్డాడు. అక్కడి నుండి అతని జీవితం భారతదేశానికి అంకితం కావడం మొదలుపెట్టింది. బెనారస్ హిందూ యూనివర్సిటీలో 9 సంవత్సరాలు నాలుగవ వైస్ ఛాన్సలర్గా ప్రమోట్ అయ్యారు. అక్కడి నుండి భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా, మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పదోన్నతి లభించింది. అక్కడి నుండి మళ్ళీ రాష్ట్రపతిగా కూడా చేశారు. రాష్ట్రపతిగా కాకముందు ఆయన యూనివర్సిటీలో అధ్యాపక వృత్తి అంటే టీచింగ్ వృత్తిని 24 సంవత్సరాలు ఒక టీచర్గా పనిచేస్తున్నారు.
అంత మహోన్నతమైనటువంటి వ్యక్తి పుట్టినటువంటి రోజుని భారతదేశం ఆయనకు గౌరవం దక్కేలా ఉపాధ్యాయ దినోత్సవం కింద జరుపుకోమని మనకు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఇదే ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం అందరం జరుపుకుంటాం. కానీ ఈ ఇంపార్టెన్స్ని కూడా మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఇంతకుముందే నేను చెప్పాను అందరికీ, ఉపాధ్యాయ దినోత్సవం అంటే ఏంటి? Self government day. Self government, నాకు నేనే ప్రభుత్వాన్ని, అంటే నన్ను నేను ఎలా మేనేజ్ చేసుకోగలను అనేటువంటి చిన్న ప్రపంచాన్ని మనం స్కూల్లోనే నేర్చుకుంటాం. జనరల్గా అవుట్ గోయింగ్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో స్కూల్లో వాళ్ళకి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు, వాళ్ళకే అవకాశం 10th class వాళ్ళకి. కానీ ఈసారి 9th class వాళ్ళని కూడా ఇందులో చేర్చడం జరిగింది. వాళ్ళకి అర్థం కావాలి ఈ ప్రాసెస్ అంటే ఏమిటి, సెల్ఫ్ గవర్నమెంట్, మీకు మీరు ప్రభుత్వాన్ని ఒకవేళ ప్రభుత్వంలో ఉంటే ఏ రకంగా మీరు జరుపుకుంటారు, మీరు మేనేజ్ చేయగలరు అనేటువంటిది నేర్చుకుంటారు అని ఊహించి ఒకసారి మీకు కూడా ఆ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చక్కగా 9th and 10th class వాళ్ళు వీళ్ళు ఫుల్ స్ట్రెంత్ ఇందులో పాల్గొన్నారు అనేటువంటిది చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి చక్కని డైరెక్షన్స్ ఇచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను. టీచర్ అనేవాడు వెన్నెముక లాంటి వాడు, మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మనకు వెన్నెముక లేకపోతే, పని చేయకపోతే మనం ఏదైనా చేయగలమా? సో అది అర్థం చేసుకోవాల్సింది. It's a white collar job. Chairman గారు ఇంతకుముందు ఒక మాట మాట్లాడుతూ, ఫారెన్లో, ఇండియాలో కాకుండా బయట దేశాలలో టీచర్కి ఇచ్చినటువంటి విలువ లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ వేరే ఇంకా ఎలాంటి ఫీల్డ్లో కూడా లేదు అని చెప్పారు. అది నిజం. టీచర్స్ శాలరీస్ ఫైనాన్షియల్గా మనం ఎదిగాము, సక్సెస్ఫుల్గా అయ్యాము అంటే ఏంటి? ఫైనాన్షియల్ దాంట్లోనే కదా మనం చూసుకున్నది. ఆ ఫైనాన్షియల్ స్టేటస్ ఎందుకు టీచర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు అనేటువంటిది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి.
పుట్టిన పిల్లవాడిని, ఒక హ్యూమన్ బీయింగ్ని సిస్టమేటిక్గా మలచి సొసైటీలోకి పంపేది ఎవరు అంటే టీచర్సే. Pre primary, primary, middle school and high school, ఈ టీచర్స్ అనేటువంటి వాళ్ళు చాలా important society. Lecturers, professors next stage వాళ్ళు, వాళ్ళ బాధ్యత ఎంతైనా కూడా ఒక క్యాటలిస్ట్ లాగా పనిచేస్తారు. కానీ బేసిక్ లెవెల్లో పనిచేసేది ఎవరు అంటే టీచర్స్. వీళ్ళు ఎదుర్కొనేటువంటి ఒత్తిడి, వీళ్ళు తయారు చేసేటువంటి జనరేషన్ సక్సెస్ఫుల్గా సొసైటీలోకి వెళ్తుంది. సో ఇక్కడ ఈ వృత్తికి ఒక వన్నె తెచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, మీరు స్టూడెంట్స్ ఈరోజు ఎవరైతే ఈ వృత్తిలో ఒకరోజు గడిపారో వాళ్ళందరికీ కూడా మరొకసారి ఆశీర్వచనాలు తెలుపుతూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చి ఓపికగా విన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్. టీచర్స్ నేమ్స్ కాల్ చేస్తాను, దయచేసి వాళ్ళు ఒకరి తర్వాత వచ్చి చైర్మన్ గారి చేతుల మీదుగా మేనేజ్మెంట్ వైపు నుండి ఇచ్చేటువంటి గిఫ్ట్ని అందుకోవాలని ప్రార్థిస్తాను.
Already I have sung this song in the morning. Again, I want to repeat this song. इतनी सी हंसी, इतनी सी खुशी, इतना सा टुकड़ा चांद का, ख्वाबों के तिनकों से चल बनाए आसिया। इतनी सी हंसी, इतनी सी खुशी, इतना सा टुकड़ा चांद का, ख्वाबों ने तिनकों से चल बनाए आसिया।